అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం అసలు పితృతర్పణాలు ఎందుకు ఇవ్వాలి, అలా ఇవ్వడం వల్ల ఉపయోగాలు ఏంటో కూడా చూద్దాం. పితృతర్పణాలు అంటే ఈ యొక్క తర్పణం అనేది చాలా రకరకాలుగా తర్పణాలు ఉంటాయి. దేవతర్పణం అని, బ్రహ్మతర్పణం అని, ఋషి తర్పణం అని, పితృతర్పణం అని ఇలాగా చతుర్విధములుగా ఉంటుంది. అయితే పితృతర్పణం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఈ పితృతర్పణంలో ఇద్దరికీ కూడా చాలా లాభాలు ఉంటాయి. ఒకటి తర్పణం ఇచ్చేవాడికి, ఆ తర్పణం అందుకునేవాడికి. తర్పణం అంటే అర్థం ఏంటంటే యాక్చువల్గా we are offering some food to your పితృదేవతాస్. అలా వాళ్ళకి తర్పణాలు ఇవ్వడం ద్వారా వాళ్ళకి మోక్షాన్ని కలిగించడం అనేది మెయిన్ ఉద్దేశం. వాళ్ళకి మోక్షాన్ని కలిగించిన సో వాళ్ళు కూడా మనల్ని బ్లెస్ చేసి ఈ యొక్క ఎర్త్ ప్లేన్లో ఉన్నటువంటి మనకు కావాల్సినటువంటి అన్ని సంకల్పములు, అన్ని కోరికలు తీర్చి ఉభయలబ్ధిని పొందేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రయోగమే ఈ యొక్క తర్పణాలు. మన ఋషులు కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఈ యొక్క టెక్నాలజీని డెవలప్ చేశారు. పత్రతర్పణాలను అంత తక్కువగా అంచనానికి వేయలేదు. ఒక పితృతర్పణం అనేది దాదాపుగా 9 to 10 hours మెడిటేషన్కి ఈక్వల్గా ఉంటుంది. కాబట్టి దీన్ని బట్టి దీని ప్రాముఖ్యతను మనం అర్థం చేసుకోవచ్చు. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా పితృతర్పణాలు ఇవ్వడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఇవ్వండి, ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు. ఎస్పెషల్లీ అమావాస్య రోజు ఖచ్చితంగా మీరు ఇవ్వండి, ఇన్ కేస్ మీకు తిథి కానీ మిగతా తిథుల యొక్క ప్రాముఖ్యత మీకు తెలియనట్లయితే. సో మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.